మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. జాతీయ మానవ హక్కుల సంఘానికి NHRC వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు. వైఎస్ఆర్సీపీ నేతల బృందంలో ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ గారు రాష్ట్రంలో కొనసాగుతున్న హింసాత్మక ఘటనలపై వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల బృందం జాతీయ మానవ హక్కుల సంఘం చైర్పర్సన్ జస్టిస్ సుబ్రహ్మణ్యం గారిని కలిసి ఫిర్యాదు చేసింది. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై దాడులు మరియు సల్మాన్ రాజు హత్య అంశాల్ని కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. రాజకీయ ప్రత్యర్థులపై దాడులు జరుగుతున్నాయని ఆరోపిస్తూ వీడియోలు మరియు ఫోటో ఆధారాల్ని సమర్పించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించి ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ బృందంలో ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, పివి మిథున్ రెడ్డి, మద్దిల గురుమూర్తి, బాబురావు, మేడ రఘునాథ్ రెడ్డి, సుభాష్ చంద్రబోస్, అయోధ్య రామిరెడ్డి, తనూజారాణి, ఎస్సీసెల్ అధ్యక్షుడు సుధాకర్ బాబు, మాజీ మంత్రులు మేరుగ నాగార్జున, ఆదిమూలం సురేష్, ఎమ్మెల్సీలు ఇజ్రాయిల్, అరుణ్ కుమార్, ఎమ్మెల్యే చంద్రశేఖర్, మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకర్ రావు పాల్గొన్నారు.
వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు, మాజీ మంత్రివర్యులు, అలాగే ఎమ్మెల్సీలు, అలాగే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు అందరం కలిసి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింస మీద, అలాగే రాష్ట్రంలో ఎస్సీల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ఎస్సీల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ని అలాగే ఎస్సీ కమిషన్ని కలిసి పూర్తిగా వివరించడం జరిగింది. కమిషన్ చైర్మన్స్ ఇద్దరు కూడా ఖచ్చితంగా ఈ ఘటనలన్నిటి మీద తగు విచారణ జరిపి ఖచ్చితంగా న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో దానికి ఇద్దరు చైర్మన్లకి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అరుణ్.
అందరికీ నమస్కారం. ఈరోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ని మరియు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకాలని, అక్రమాలని, విపులించి ఏ విధంగా ఎలా జరుగుతుందనే సరే అని కూడా మొత్తం వివరించడం జరిగింది. మరి ముఖ్యంగా రెండు విషయాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి కమిషన్ దృష్టి తీసుకొచ్చాం. ఒకటి, మందా సాల్మన్ ఏ విధంగా ఒక వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏ విధంగా హత్య కాబడ్డాడు, ఏ విధంగా ఆ పిన్నిల గ్రామంలో 300 కుటుంబాలు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఆ 300 కుటుంబాలని వెలివేశారు, గ్రామ బహిష్కరణ చేశారు, రెస్టికేషన్ చేశారు, సోషల్ ఎక్స్క్లూజన్ అనేది ఏ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో అనేది వివరించడం జరిగింది. అదేవిధంగా మందా సాల్మన్తో పాటు వారి తమ్ముణ్ణి, వారి కుమారుని కూడా కమిషన్ ముందు తీసుకొచ్చి జరిగిన సంఘటనలన్నీ కూడా తెలియజేసి ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దళితుల్ని అణిచివేస్తుందనే విషయం తెలియజేశాం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దళితులు ఆత్మగౌరవంతో, ఆత్మవిశ్వాసంతో మెండుగా బతుకుతుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా దళితుల్ని ఊచకోత కోస్తున్నారనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా వివరించాం. ఏ విధంగా 20 నెలల్లో రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మాజీ మంత్రులు అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి కావచ్చు, మాజీ మంత్రులు జోగి రమేష్ గారి మీద దాడి కావచ్చు, విడదల రజనీ గారి మీద దాడి కావచ్చు, బ్రహ్మనాయుడు గారి మీద దాడి కావచ్చు, ఏ విధంగా వరుస క్రమంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు జరుగుతున్నాయి. ఎప్పుడూ లేని విధంగా ఇళ్ల మీదకెళ్ళి పెట్రోల్ బాంబులు తగలవేస్తూ ఇంట్లో వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు. ఏ విధంగా కుటుంబ సభ్యుల్ని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఏ విధంగా లా అండ్ ఆర్డర్ అనేది లేకుండా పోయిందన్నది విషయాన్ని ఈ కమిషన్స్కి తెలియజేయడం జరిగింది. ఎంత ఘోరం అంటే ఇది లా అండ్ ఆర్డర్ సమస్య కాదు, పోలీసులే, సాక్షాత్తు పోలీసులే పచ్చ చొక్కాలు వేసుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మారి ఏ విధంగా అరాచకం సృష్టిస్తున్నారనేది రకరకాల వీడియోలో చూసాం. జోగి రమేష్ ఇంటి కావచ్చు, అంబటి రాంబాబు ఇల్లు కావచ్చు, ఏ విధంగా పోలీసుల దగ్గరుండి దాడి చేపించారన్న విషయాన్ని హ్యూమన్ రైట్స్ కమిషన్కి వీడియోల ద్వారా, ఫోటోల ద్వారా వివరించడం జరిగింది. ఇన్ని జరుగుతున్నా సరే ఇన్నిసార్లు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అదేవిధంగా మాజీ మంత్రులు ఇన్నిసార్లు సుమారు 14 నుంచి 15 సార్లు డీజీపీ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే ఇంతవరకు కూడా డీజీపీ ఒక్కసారి కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందాన్ని ఇంతవరకు కూడా మా కన్సర్న్స్ ఏమనండి బాబు, మా బాధ వినండి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది మీకు మేము విన్నవించుకుంటామని చెప్పి అంటుంటే కనీసం ఒక్కసారి కూడా ఏ విధంగా అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది దుస్థితి మొత్తం అంతా కూడా ఈ కమిషన్స్కి తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్రంలో పోలీస్ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గూండాలతో అరాచక పాలన నడుస్తుంది. ఆ అరాచక పాలన ఎండగట్టడం కోసం ఢిల్లీ వేదికగా చేసుకుని ఢిల్లీతోటి వేదికగా చేసుకుని ఇక్కడ పోరాటం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి పెద్దలను కలవడం జరిగింది. ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ పెద్దలు అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా కనువిప్పు జరిగి రాష్ట్రంలో శాంతి భద్రతలు ముఖ్యంగా దాడులు ఆపాలని ఈ విధంగా ఈ రెండు కమిషన్లు కలవడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవనీయులు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు పార్టీ నాయకులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారి యొక్క సహకారంతో మా ఎంపీలు మిథున్ రెడ్డి గారు, గురుమూర్తి గారు, తనుజారాణి గారు, బోస్ గారు, అయోధ్య రామిరెడ్డి గారు, బాబురావు గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు మరియు రాష్ట్ర మాజీ మంత్రులైన ఆదిమూలపు సురేష్ గారు, మేరు నాగార్జున గారు, ప్రస్తుత ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు, మరో ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ గారు, మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకరరావు గారు తదితరులందరం కలిసి మా గోడు వినిపించుకోవడానికి వచ్చాం. ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా హక్కుల భంగం కలుగుతుందని మనవి చేయడానికి వచ్చాం. ఇప్పటికీ మాకు భారత ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ మోడీ గారి యొక్క నాయకత్వం మీద పూర్తిగా నమ్మకం ఉంది. కానీ వారి సహకారంతో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పూర్తిగా దళితులను, మైనార్టీలను ఊచకోతకు వస్తుందనే విషయాన్ని వీళ్ళ చెవిలో వేద్దామని వచ్చాం. చాలా సానుకూలంగా విన్నారు, చాలా ప్రశాంతంగా మా యొక్క మనవిని విన్నారు. కొన్ని ప్రశ్నలు మమ్మల్ని అడిగారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాం, తగు విధమైన ఆధారాలు ఇచ్చాం. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని మాటిచ్చారు.
వాళ్ళు మాట మీద నిలబడతారని కమిషన్ ఇద్దరి మీద మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. మరి ముఖ్యంగా భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనల ఆధారంగా ఏర్పడిన భారత రాజ్యాంగం మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కానీ, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి కానీ, ఆంధ్రప్రదేశ్ షాడో ముఖ్యమంత్రికి కానీ ఏ మాత్రము నమ్మకం లేదు. వాళ్ళు పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నమ్ముతున్నారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన వాళ్లను రాజకీయ శత్రువులుగా చూస్తున్నారు. మమ్మల్ని అసలు మానవులుగానే చూడట్లేదు, మనుషులుగా ఏమాత్రం చూడట్లేదు. ఉదాహరణకు గురజాల అసెంబ్లీ పరిధిలోని మందా సాల్మన్ను కేవలం రాజకీయ కక్షతో స్థానిక శాసనసభ్యుడు యరపతినేని శ్రీనివాస్ దారుణాతి దారుణంగా హత్య చేయించాడు. ఇదిగో పలానా చోట హత్య జరిగింది, మీ ఎస్ఐ సిఐ స్పందించట్లేదు, మీరు చర్య తీసుకోమని ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారి దగ్గరికి మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దామంటే ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారు మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూశాడు. మేము ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా, ఎమ్మెల్సీలైనా మమ్మల్ని ఇంకా డీజీపీ గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాలలుగా మాదిరిగానే చూస్తున్నారు కానీ మమ్మల్ని రాజకీయ నాయకులుగా చూడట్లేదు అని ఈ జాతీయ హక్కుల సంఘానికి విన్నవించుకుందామని వచ్చాం. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ చెప్పుకుందామని వచ్చాం. మీరు విన్నారు, యాక్షన్ తీసుకుంటారని నమ్ముతున్నాం. స్వయానా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ యొక్క నియోజకవర్గంలో మాలా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ఇప్పటికీ కూడా గ్రామ బహిష్కరణ చేస్తే స్థానికంగా ఉన్న కలెక్టర్కి కంప్లైంట్ ఇస్తే పట్టించుకోడు, ఎస్పీకి కంప్లైంట్ ఇస్తే పట్టించుకోడు. ఒక్క పిన్నెల్లి, ఒక్క గురజాల ప్రాంతంలోనే సుమారుగా 300 కుటుంబాలు దళితులు, మన మైనార్టీలు, బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళను గ్రామాల నుంచి బహిష్కరిస్తే చెప్పుకునే దిక్కు లేదు ఆంధ్రప్రదేశ్లో. ఈ రోజున మీరు గమనించారు, ఒక్క దళితుల మీదనే కాదు, అంబటి రాంబాబు ఇంటిని తగలబెట్టేశారు, జోగి రమేష్ ఇంటిని తగలబెట్టేశారు, పెట్రోల్ బాంబులేశారు. ఏ మాత్రం భయం లేదు. రాజ్యాంగం అంటే, రాజ్యాంగ విలువలంటే ఏ మాత్రం భయం లేదు. మేము శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్కు రాజుగా ఉంటున్నానని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు, ఆయన కుమారుడు లోకేష్ అనుకుంటున్నాడు. మేము చెబుతున్నాం, జాతీయ రాజధానిలో ఢిల్లీ నుంచి చెబుతున్నాం, మీ పరిపాలన ఏమి శాశ్వతం కాదు. మహా ఉంటే 750 రోజులు, 800 రోజుల్లో మీరు పరిపాలనలో ఉంటారు. కానీ రాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనే. ఈ రోజు మీరు ఎక్కడెక్కడ హింసలు పెడుతున్నారు, ఎంత అగాత్యాలకు పాల్పడుతున్నారు, ఎన్ని కుట్రలు చేశారో, కుతంత్రాలు చేశారో, దళిత నాయకత్వాలను పోలీస్ కేసులు పెట్టి హింస పెడుతున్నారో వాటన్నిటికీ తగు విధమైన చర్య ఉంటది. మీరు ఎంత అణగదొక్కితే అంత బలంగా మేమందరం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలే ప్రసక్తి లేదు. మీరు కేసులు పెట్టారు. వినుకొండ రషీద్ అనే ఒక మైనార్టీ సోదరుణ్ణి నిలువునా కత్తులు పెట్టి గుచ్చి చంపేశారు. తలలు పగలు కొడుతున్నారు, వీపులు పగలు కొడుతున్నారు, పోలీస్ కేసులు పెడుతున్నారు. కేవలం మీకు కావాల్సింది మేము భయపడటం, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేయటం. ఈరోజు చంద్రబాబు నాయుడికి చెబుతున్నాం, నువ్వు కేసులు పెట్టినా, తలలు పగలగొట్టినా, గ్రామ బహిష్కరణ చేసినా, వెలివేతలు చేసినా, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూసినా, మమ్మల్ని మాల నాయకులుగా మాద నాయకులుగా చూసినా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన్ని వదిలే ప్రసక్తి లేదు. ఎందుకనంటే ఆయన ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఆంధ్ర రాష్ట్ర రాజధానిలో నిర్మించిన రోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారిలో సామాజిక న్యాయ ప్రదాత కనిపించాడు. ఆయనలో ఒక సామాజిక తత్వవేత్త కనిపించాడు. ఏ రోజైతే మాకు అమ్మఒడి ఇచ్చాడో, ఏ రోజైతే చేయూత ఇచ్చాడో, ఏ రోజైతే నేనున్నానని ప్రతి పథకాన్ని ఈరోజు తీసుకొచ్చాడో, ఆయన హయాంలో 4,56,000 కోట్లు పంపిణీ జరిగితే ఆ 4,56,000 కోట్ల పంపిణీలో కేవలం మాలా మాదిగ రెల్లి కులస్తులకు 70,000 కోట్లు పంచిన మహానుభావుని ఎలా వదిలేస్తాం చంద్రబాబు నాయుడు గారు? ఈ రోజున నిలువున మోసం చేశావు. అదన్నావు, ఈ పథకం అన్నావు, ఆ పథకం అన్నావు, సూపర్ 6 అన్నావు, మరి అనేక పథకాలు అనౌన్స్ చేసిన నువ్వు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజున ఒక్క పథకం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటం లేదు. మాకు పండుగలు లేవు, క్రిస్మస్ లేదు, సంక్రాంతి లేదు, దీపావళి లేదు, దసరా లేదు. మా ఇళ్లల్లో ఈ రోజున ఈగల మోత మోగుతుంది. కేవలం నీ కొడుకు, నీకు, పవన్ కళ్యాణ్కి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చింది. మేము చేతులు జోడించి వాళ్ళిద్దరికి మద్దతు పలికిన భారత ప్రభుత్వ అధినేత అయిన మోడీ గారిని, అలాగనే ఎస్సీ కమిషన్ని, ఎస్టీ కమిషన్ని, అలాగనే హ్యూమన్ రైట్స్ చైర్మన్ గారిని వినమ్రంగా చేతులు జోడించి మనవి చేయడానికి వచ్చాం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విధానాన్ని, ఆయన రచించిన రాజ్యాంగాన్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో అమలు చేయమని వేడుకోవడానికి వచ్చాం. ఇది కేవలం వేడుక మాత్రమే. మేము విన్నవించుకునేది మొదటి పర్యటన. ఈ పర్యటనకు గనక భారత ప్రభుత్వం కూడా రెస్పాండ్ కాకపోతే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో పూర్తి ఎత్తున, పెద్ద ఎత్తున వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని తరలొస్తాయి. మా గళాన్ని ఢిల్లీ స్థాయిలో వినిపిస్తాం, మా హక్కులను కాపాడుకునేదానికి ప్రయత్నం చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.